చల్లగా ఉందా?
చల్లగా మంట ఎక్కిద్ది సర్రని.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మరి నన్ను గీగితాడు మీ నాన్నదే తప్పు.
అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మా, జుట్టు లేని గుండు మంచిదోయమ్మా. ఆహో ఆహో. ఏం చేసిందమ్మా నిన్ను?
ఎత్తుకొచ్చింది బల్ల నుండి ఇంటికి ఎత్తుకొచ్చింది.
ఎత్తుకొచ్చింది వెనక్కి జరుగు. ఇందాకేమన్నా ఎక్కించుకొచ్చుకుందా?
ఎక్కుచ్చుకొచ్చుకుంది.
అవునా? హాయ్ అండి, ఝాన్సీ ఛానల్లోకి మళ్ళీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ?
హాయ్
గుండు మార్నింగ్, గుండు మార్నింగ్,
బాగున్నారండి? అవును,
కాదు, గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ మార్నింగ్.
గుండు మార్నింగే.
సితార్ గారికి అయితే మంచి ఎంటుకలు రాలేదండి. ఎందుకంటే ఆడపిల్లకి జుట్టే అందం కదా. సిల్కీ హెయిర్ వచ్చినాక కంపల్సరీ గుండె అయితే చేపిస్తానే ఉంటాను. సిరిగాడికి మంచి ఎంటుకలు వచ్చినాయి చూసారు కదా. సో మా సిరి చాలా లావు జుట్టు అయితే పెద్దరిగా కొద్ది నిజంగా. ఈవిడ గారికి కూడా అట్లాంటి జుట్టు రావాలని కోరుకుందాం మన అందరమే. పాపం పూలు అంటే పిచ్చి. మీ నాన్న మాట్లాడమ్మా నేను మొయలేను, సీనా క్లాడగారమ్మ అంటున్నాడు.
ఏ సీన్ అంకుల్ వస్తాడా?
కుక్కలు అంటే ఆయన పాడతాయి అని చెప్పానని.
రెడీయా?
గుండె చేసుకుంటా రెడీనా?
కావాల్సిందేనా?
బారు జడ కావాలంట. ఎంత జడ కావాలన్నా?
నీ ఎంత జడ?
నా ఎంత జడ కావాలా? సరే అమ్మా చేసుకుంటారా? రెడీనా సతారా? ఉండు నీళ్ళు
చొక్కా తీసేయాలా, అవసరం లేదా? మర్చిపోయా, కొట్టు ఉంటుంది కదా నీ దగ్గర. నున్నగా చేయన్నా, పోయినసారి కూడా నున్నగా చేయలేదని అట్లాంటి ఇంటికి వచ్చినాయి అంట.
అబ్బా
ఝాన్సీ నాడు కావాలంటే ఝాన్సీ అదే చెప్పింది.
అరే అన్ని వీడియో తెస్తున్నాడు రాక జారిపడి.
జారి పడతారా? కూర్చో సితార, కూర్చో. అంతేనా? ఇష్టమైన గుండు నీకు? నిజంగా ఇష్టమా లేకపోతే అబద్ధం ఇష్టమా?
బంగారం చేసుకోవాలి గుండె అంటే బాగా కమ్మ జడేసుకుని బాగా నున్నగా రోజు నీళ్ళు పోసుకోవచ్చు.
ఇదిగో నువ్వు ఇసుకి కోకుండా సీన్ అంకుల్ని చక్కగా కూర్చుంటే నున్నగా చేస్తాడు. నున్నగా చేస్తేనే మంచి ఎంటుకలు వస్తాయి సార్, సరేనా? Okay done.
Yashwant కూడా ఆడున్నాడు మే.
అది డన్.
డన్.
ఎగ్జామ్స్ అయిపోయినాయా?
పెద్ద పిల్లకి నున్నగా దువ్వించాను చూసా లాస్ట్ లో. ఆ పిల్లకి మంచి ఎంటుకలు వచ్చినాయి. ఈ గుండె దానికి తెగిందని చెప్పానని అటు ఇటు కదులుతుందని తీయలేదుగా.
ఈమె నున్నగా చేయలేదంటావు నువ్వు అనేది.
నున్నగా చేసేసి అసలుకి గరుగు తగలకుండా పిల్ల.
మారకపోతే ఇంకా రింగులు జుట్టు అసలు.
అమ్మో ఆ ఎంటుకలేదు.
ఆ రింగులు జుట్టు దువ్వలేక చావాలమ్మ.
అందుకు కదా అసలుకి పెరగవు రే, పైకి వెళ్ళిపోతాయి జుట్టు. అలా ఆయనమ్మలే
ఝాన్సీ ఎట్టకొచ్చిందో చూడు.
యుద్ధానికి సిద్ధం. కదలు మాకమ్మా.
ఉందాకా
పొద్దునే పెట్టాను అంకుల్. పోయేసేసి
జస్ట్ నారింజ కాయ.
కదలొద్దామా? మంచి మంచి ఎంటుకలు రావలేదు నీకు.
ఎవరా గుండు? ఏ ఇంటికి వెళ్దాం పారే, తమ్ముడు లేచి ఉంటాడు. వీడా ఉంటావా?
అదిగో తాత దగ్గర అంటున్నాడు గొంతు. తాత ఈడికంటే ఇవ్వు. ఆడిదేమో అంటే ఈడికి.
బూ ఏం ఝాన్సీ, ఎడారులు ఎండమామలు ఉన్నట్టున్నాయి.
అక్కడి నుంచి అమ్మ జుట్టు వచ్చేది.
నన్నగా వస్తుంది గుండు, తెలుసా నీకు? మేము చూస్తున్నాంగా వీడియోలో చూస్తా తర్వాత. సరే ఇంకోసారి చేపి మా ఝాన్సీ పిల్ల.
మంచి ఎంటుకలు రావాలి, అది నా చేతుల్లో లేదు.
సగం గుండు గీరేద్దామంట.
అరగుండు అరగుండు అరగుండు
ఇదిగో ఝాన్సీ మన దెబ్బ ఇప్పుడు బయటపడింది.
అడిగిర్రా
అటు తిరగమా.
కాదు మాకమ్మా,
కురుపులు లేచినాయింది.
అక్కడ మొన్న పడింది అంకుల్, రాయి వేసుకుంది.
కురుపులు కాదు, మొన్న రాయేసుకుంది, రక్తం కారిపోయింది అంతా. అది ఆ దెబ్బ. ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నావు పిల్లలు గుండు చేపిస్తా.
పిల్లలకు మన మంచి ఎంటుకలు రావద్దయింది.
ఎంత గుండు చేపించేసన్నా అంత నాణ్యమే.
అవునా?
పిల్లల గుండు ఎంత చేపిస్తే అంత నాణ్యం. ఆరోగ్యం చాలా నాణ్యం, ఒంటికి బలం.
గుండు చేస్తేనా?
గుండు చేస్తే ఒంటికి బలం, తినే తిన్నంత ఒంటికే పట్టేసింది, బలం వచ్చింది.
పాపం ఝాన్సీకి ఆరోగ్యం నాకు అల్లాడిపోతుందన్న, ఒక్కసారి చేయన్నా.
ఇప్పుడు నన్ను గుండు
నాకు రక్తం లేదు, నాకు రక్తం లేదు అంటుంది.
ఆ వయసులో ఇక ఎంటికలకి సంబంధం ఉండదు. చిన్నపిల్లలప్పుడు ఎంటికలు తల మీద ఎంటికలు లేకపోతే తినే తిన్నంత ఒంటికి పట్టిద్ది.
అంకులు నేను చదువుకునేటప్పుడు పిల్ల ఎంతే ఉంది, జుట్టు ఏమో పిల్ల కాళ్ళు దాటిపోయినాయి. నిజంగా ఈ లావన నల్లగా ఉండే ఎంటుకలు కాడ పిల్ల పిల్ల పెరగతలేదని జుట్టు కత్తిరి చేసి పిలకలు వేసారు. నిజం నేను చూసా ఇది.
రే నందుగా, అరే జితిన్గా, జితిన్గా గుండెలు ఏడు చేస్తుంటే ఏడకి వెళ్ళారా మీరు? గుండెల గుండె.
ఇది అయ్యా నీ గుండె అంటే చూపిద్ది మా ఒకసారి.
ఝాన్సీ పిల్లకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది.
పిల్లోడిని తగ్గొడుతున్నాడు.
అమ్మో వీడియో
అమ్మాయి మీ అమ్మాయికి ఎంటుకలు లేవు కదా, మా అమ్మాయి పిల్లక పెట్టుకుంటావా? ఏమే ఇవన్నీ ఏం పేరు జెస్సీ.
తమ్ముడు లేకవల
కలబాక నాన్న తెగిది రావు.
ఝాన్సీ తీమాక, ఇప్పుడు తీమాక, ఇప్పుడు తీమాక, లబ్బర్ తీమాక.
తీసుకొని లబ్బర్ తీసుకొని
ఆహా మళ్ళీ కదులుతుంది, మళ్ళీ బొక్క పడింది పైన.
ఇల్లు తుడిచానమ్మ శుభ్రం కడుక్కో.
మిస్ అయింది ఆల్రెడీ.
అయిందా ఎడా?
ఎడబడేది మిస్ అయిపోయింది.
బయటే ఉన్నాడు కిటికీలో వచ్చి చూస్తున్నాడు.
ఈ లబ్బర్ పీకినప్పుడు తలకాయ కదిలింది కదా.
చూడు అట్ట మంచిగా పడుకోబెట్టు.
అవునా? సగం గుండు.
ఇప్పుడు పెట్టాలి వీడియో. అరగుండమ్మా అరగుండు అంతేనా అంకులు? అరగుండు అయితే 50 రూపాయలు, పుల్లుగుండు అయితే 100 రూపాయలు. గుండ్లమ్మ గుండ్లు.
తీసుకున్నాను రబ్బర్ బ్యాండ్.
ఝాన్సీ ఝాన్సీ ఇప్పుడు చూడు ఎట్టదో.
అరగుండమ్మా. అబ్బో
సీత చూడు ఒకసారి చూడు. అబ్బా
చేతులు అటు పట్టుకో, అటు పట్టుకో చూడు.
అట్ట పట్టుకో. వీళ్ళుగా అప్పుడు సిరి అని అన్సికి చేయించినప్పుడు
ఫోటో అది ఏమన్నా ఫోటో అది ఆ జుట్టు పట్టుకుని తీసేస్తున్నాడు.
ఫోటో ఏంది వీడియోనే ఉంటే ఇంకా ఫోటో ఎందుకు? ఝాన్సీ ఎందుకు వచ్చింది ముక్కులోంచి
కదలమాక నవ్వే మాకే.
లట్టు సపక్క లాగేసింది లావాలకి.
నువ్వు చెయ్యి పెట్టమాకట,
తాగుపోతే
బుడదల్లే కళ్ళల్లో పడతాయి.
ఇదిగో
మెయిన్ కట్టానికి వచ్చాను ఝాన్సీ. వంగమాకమా లాక్కొట్టాడు.
ఇక్కడ లేట్ చేద్దాం వీడియోలో.
అయిపోయింది. స్టార్టింగ్లో బాగానే ఉంది, ఇప్పుడేం తేడా కొడుతుంది ఎక్స్ప్రెషన్స్. దురద పడుతుందమ్మా గుండు.
వద్దులే తలకాయ ఇవ్వాలి మళ్ళీ. అమ్మా
అందుకే దొరకదు భోజనం ఎలా గుండు వద్దు.
భోజనం ఎలా అయిపోయిందిలే.
ఇప్పుడు గుండు గుండు తీసి
ఇప్పుడు అతికిచ్చి పెట్టమను మిమ్మల్ని.
తీసుకుని ఝాన్సీ రెండు పిలకలు.
ఎందుకు రాలితే నువ్వేం చేయమా పుడతలే.
ఏ ఏ ఏది బాగుంది. కాదు కాదు కాదు, గో ఇదిగోండి ఇప్పుడే మనం రేటు మాట్లాడుకున్నాం.
కాదు, ఎన్నాళ్ళు జడ చూసావు, ఇప్పుడు నుంచి క్రాప్ చూస్తాను.
10,000 వస్తాయండి జుట్టుకి. ఇంటి పని ఇద్దరి గుండు చేయించుకోమంటున్నా.
మరే
అవి ఊరిన పెద్ద ఝాన్సీ, మనం ప్రత్యేకంగా నీళ్లు పెట్టి నారుమడిలో కాక సూపర్ యూరియాలు జల్ల అవసరం లేదు.
పోతురాజు కాదు, కొబ్బరి నూనె పెడతాడు అవసరమైతే.
నువ్వు ఒక నెల రోజులు టోపీ పెట్టుకో, రెండో నెల కాడి నుంచి కనపడతాయి బయట.
అయితే ఆగున్నాయి అంకులు.
సీనన్న ఇదిగో ఎంతకి ఇప్పిస్తావు చెప్పు, లాస్ట్ బేరం ఎంత?
ఒక ఏ తగ్గించుకో.
9,000? అదేందన్నా ఏదన్నా ఒక పెంచ.
వెయ్య అన్నకి
మధ్యలో ఉంటే ఇక మరి బేరాలు బోరాలు ఆడేటప్పుడు మరి బోకర కాసి ఉండేది కదా.
సరే 9,000 అంటే ఝాన్సీ,
అమ్మ ఇక్కడ నుంచి నేను వెళ్తాం మంచిది, ఇటు ఇటు అందరూ ఈమనేవాళ్ళే.
Please please.
ఇప్పుడు తల్లి ఈయన నేను వద్దు తల్లి, చక్కని తల్లి.
పిల్లలు మనకు వద్దేక.
గుండు మీ అమ్మ కొట్టించుకోమను.
నేను ఇచ్చేది కాక మా అమ్మ కూడా ఇయ్యాలంట.
పడేసింది ఇది,
ఇడిచిపెట్టి పడేసింది.
ఇగో ఈడి వస్తే తీసుకో అంకులు.
తిరిగి ముందు
తీసేస్తుంది. అరే
తిరిగి నాకెళ్ళి తిరగరా, నాకెళ్ళి తిరిగి.
నీకు అంత ఆత్రమైందమ్మా, గుండె చేయించిన దాకా ఆగలేదు. మచ్చ అదే పడింది.
అంకులు
ఇటు తిరగమ్మా, చూడు ఝాన్సీ, చూడు ఏడన్నా చూసి ఉంటే
సీనాంకులు ఇది ఏడు నున్నగా వచ్చింది, ఇది ఏడు చూడు గరుగు తగులుతుంది. ఈ ఇంటికే మళ్ళీ వచ్చింది కదా సీనాంకులు. అది
ఏమన్నా కత్తికి ఏమైనా వస్తుందా?
అది కాదు కాదు కాదు, ఇది ఇదిగో ఇదిగో
ఏమొచ్చింది? అది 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 దీనికి దీని శరీరం రెండు తేడా ఉన్నాయి కదా. ఇది గేరతాను చూడాడా, ఏమన్నా మారుతుందా? మంట పుడతమే కానీ ఏమన్నా మారిందా?
చెయ్యి ఇంటికి పడతా వస్తా ఉంది అంతే.
శరీరం తేడా.
చేసిందా అన్ని అత్తకైతే పెడుతుంది పిల్ల. ముయ్యే ముయ్యే
చూసుకో.
సారీ.
ఇదిగో ఇటు చూసుకో. బాగానే ఉందిలే,
ఊరికే బుక్క పెట్టేది పట్టుకున్నా కూతురు
బాగున్నావా?
రాపోతే మళ్ళీ నిజాన్ని గుండు చేపియాలిగా ఈ గుండుకి.
అన్న అంటున్నాడు అందరు.
ముందు కొడతా రా ఇక్కడ
ఆగు ముందు కొడతా అంట, ఇది పట్టుకో, ఇది పట్టుకో ఝాన్సీ.
ఏది
ఆగు ముందు కొడతా అంట, ఆగు.
లాస్ట్ కొడతారా?
లోషన్ అంట, పో నుంచో,
కూర్చో.
కూర్చో.
అదే శానిటైజర్ ఎలా ఉంది
శానిటైజర్ లోషన్ అది చల్లగా ఉందా?
చల్లగా మంట ఎక్కుద్ది శరీరం
ఆగు, కళ్ళు
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మరి నన్ను గీగిచ్చాడు మీ నాన్నదే తప్పు.
అందుకే
మీ నాన్న ఉండే
కళ్ళు కళ్ళు
కళ్ళు మూసుకో.
మంట కేక కేక పుట్టింది.
ఆంటీ.
ఏమన్నా పుండ్లు తెగితే తొందరగా తగ్గుతానికి అది.
అది మారిపోయి అయిపోయింది అన్న, అయిపోయిందిలేరా. మంచిదే.
అయిపోయింది.
క్రీములు చచ్చిపోతారు, క్రీములు క్రీములు.
క్రీములా? క్రీములు చచ్చిపోతాయి. అయిపోయిందిగా,
కాదు నాకు మరి అసలు జ్వరం వచ్చిందంటే సరే.
మళ్ళీ పైకిలే అయిపోయా.
మా ఆయన స్టైల్ కటింగ్,
క్రీములు చచ్చిపోతాయి అట్రా.
స్టైల్ కటింగ్ నేర్చుకుంటాడు. మా ఆయన జుట్టు మొత్తం.
ఎప్పుడు యథావిధి రూపమే, అసలు రూపం ఎప్పుడు వచ్చిద్దనమ్మా.
అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మా, జుట్టు లేని గుండు మంచిదోయమ్మా.
ఆహా ఆహా,
ఆహో ఆహో, కోడల కోడల కొడుకు పెళ్ళమ్మా ఓయమ్మా. ఏది
నువ్వు పాట పాడుతున్నావేంది?
గుండ్లు అమ్ముతామండి, గుండ్లు కొబ్బరికాయ గుండు ఒక్కొక్కటి 50 రూపాయలు.
అన్ని చల్లగా.
ఏం కాదులే పోయి. చన్నీళ్ళ స్నానం మంచిది తెలుసా ఒంటికి ఆరోగ్యానికి.
అవునంట, నేను చదివే ఎన్నో చదువుతున్నా.
చదివింది నేను ఎప్పటి నుంచో చెప్పేదిగా. రేత్రి 11 గంటలకు 1 గంటకు వచ్చినప్పుడు కూడా చన్నీళ్ళు పోసుకున్నా, గుర్తుంది నీకు? గాలి వానలో కూడా చన్నీళ్ళు పోసుకుంటా నేను. చన్నీళ్ళు మంచిది కదమ్మా, పోసుకో. అదేం చెప్పు, బన్నీ మీద ఏంది?
రెడీనా? రెడీనా?
షాంపూ ఎందుకు ఝాన్సీ, నురుగు రాదు పాడు రాదు, గుండు మీద ఏముండే.
ఇప్పుడు షాంపూ కూడా వేస్ట్, ఇది 2 సార్లు పెట్టచ్చు.
అవును,
అటా చేస్తా.
పావుల షాంపూ సరిపోయింది నీ గుడ్డుకి. వస్తుందా నురుగు?
ఇదిగో గరువు కావాలకన్నా
గరుగు తగిలిద్దిలే ఝాన్సీ, రావట్లేదు ఆయన చదువుతుంటే నువ్వు ఇంక మళ్ళీ
మళ్ళీ అయ్యే ఇంటికి వస్తే ఇబ్బందిగా.
మళ్ళీ చేపిస్తావా? ఇక లేదు, లాస్ట్ గుండు ఇదే, లాస్ట్ గుండు కదా, ఇంకొద్దు కదమ్మా.
లేదు లేదు, మంచి ఎంటుకలు వచ్చిందా చేసుకో. సరే నాన్న,
నేను చేర్చుకోను, నేను చేర్చుకోను.
అది
నేను జడైన అయితే ఆగా ఏందో అనేసావు, అయ్యని చెప్పు.
మా నాన్న చేత ఎట్టుకుంటా, మా నాన్న చేత ఎట్టుకుంటా.
అవును, నేను నేర్చుకుంటా నీ కోసం, నేను జడ ఎత్తా నేర్చుకుని నీకు జడ ఎత్తా, సరేనా?
సరే సరే సరే, ఆ మాట మీద ఉండి చేస్తారా? సరే అమ్మా, రేపు జుట్టు రానే చేస్తారు ఈ సంగతి.
మన రాక చేశారు గుండు. ఆహా, క్రాకులు.
చెవులు కూడా రుద్దు, చెవులు మెడ మొత్తం రుద్దు.
పుట్టెంటుకలే రింగులు తిరుగుతున్నాయి, అవి ఉండకూడదు.
ఎన్నిసార్లు అయినా ఇక
ఏం చూడాలి. పిల్లకేమో జుట్టు అంటే ఆశ, పూలు అంటే ఆశ, ఆ కుర్లేమో భుజాలు దాడతలేదు. ఇట్లా సోపుతో నీళ్ళు పోతలే. తర్వాత తర్వాత ఏందమ్మా?
లేపు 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 లేపు, పంపి స్కూల్ పంపి.
తర్వాత ఏంది?
అబ్బో సితార్ గారు రెడీ అయ్యాడు బాగా.
లే,
సితార్ గారు రెడీ అయ్యాడు. కుక్క నా కొడుకు కాటికి పెట్టుకున్నాడు, ఇంకేం పెట్టుకున్నాడు ఇంకా చుక్కలు.
బొట్టు చక్కగా
మీ స్కూల్లో ఇలా అన్నం లేదంట కానీ అక్కాయిల బళ్ళో తినేసి సరేనా? నేను కూర వండలేక సరేనా? పక్కన వెళ్ళిపో.
బాగుంది, నచ్చిందా గుండు?
మారు రోడ్డు మీద రామాక, ఇక అక్కాయిల బళ్ళోనే ఉండిపో, చిక్కి ఎత్తారు ఇవాళ, సరేనా?
బాయ్. ఎట్రా మాట, నీ గుండు నచ్చిందేమో అడుగు.
నచ్చింది.
నీకు కాదు, మీకు నా గుండు నచ్చిందా అని అడుగు.
మీకు నా గుండె నచ్చిందా?
నేను ఇట్లా ఉంటే బాగుండనా అడుగు.
జుట్లో ఉంటే బాగుండన్నా, గుండెలో ఉంటే బాగుండన్నాను అడగవా?
రాదు అంటావు, రాలా.
<laughs> సరే బాయ్ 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 బాయ్.